కాపట్ల జిల్లా అద్దంకి మండలంలోనే బొమ్మనంపాడు గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ వారి దేవస్థానంలో ద్వితీయ పురస్కార మహోత్సవ కార్యక్రమాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి తొలి రోజు విశ్వక్షణి పూజ పుణ్యహవచనం రక్షబంధనం అంకురార్పణ అఖండ దీప స్థాపనతో ఈ కార్యక్రమాలు మొదలయ్యాయి ఈ సందర్భంగా స్వామివారిని ఆలయ అర్చకులు ప్రత్యేకంగా అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోగా పదమూడవ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని శ్రీమన్ భగవతులు శ్రీమంత్ కుమారాచార్యులు బ్రహ్మోత్సవంలో జరుగుతున్నాయని తెలిపారు

Terima kasih atas dukungan anda, terima kasih atas जय जय नंदा नंदा नारायणा जय जय नंदा नंदा नारायणा श्री जय नंदी जय गौ श्री राम ने पुचित जय जय नंदी सारुमान ओला गोत्र पुष्य మన లంబాడు గ్రామంలో పెంచేసి ఉన్నటువంటి లక్ష్మీ సమేత నారాయణ వారి యొక్క దేవాలయంలో ద్వితీయ పుష్కరోత్సవం అనగా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వామివారికి అద్భుతముగా పాంచాన్నిక దీక్షగా అంటే ఐదు రోజులు దీక్షగా స్వామివారి యొక్క యాగమహోత్సవం జరపబడుతూ ఉన్నది ఈ యాగమహోత్సవంలో భాగంగా మొదటి రోజున ఈ రోజు విశ్వక్షేణ పూజ పుణ్యాహవాచనం దీక్షాధారణ ఋత్విక్మరణం అదేవిధంగా మృత్సంగ్రహణ అంకురార్పణ కార్యక్రమం జరపబడుతూ ఉన్నది పదోవ తారీఖున ఉదయం ప్రాతకాలమున స్వామివారికి అష్టోత్తర కలశ స్థాపనం వైనదేయ హోమం అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమం స్వామివారి యొక్క జరిగేటువంటి కైంకర్యములకు సకల దేవత ఆత్మానం కొరకై ధ్వజారోహణ కార్యక్రమం జరుపుబడుతూ ఉన్నది పదకొండవ తారీఖు ఉదయం స్వామివారికి నవకలశతో వివాహానికై కలుగు అదేవిధంగా స్వామివారిని వివాహానికి చేయుట స్వామివారి యొక్క లక్ష్మీనారాయణ యాగ కార్యక్రమం జరుగును పన్నెండవ తారీఖు ఉదయమున పన్నెండు శుక్రవారం రోజున ఉదయం స్వామివారికి మూలమంత్ర హోమం సుదర్శన నారసింహ హోమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉభయ దేవేరులతో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క శాంతి కళ్యాణము జరుగును సాయంత్రం స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ జరుగును పదమూడవ తారీఖు శనివారం రోజున చక్రస్నానము వసంతోత్సవం శ్రీ మహాలక్ష్మి యాగం మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగును సాయంత్రం ఆరు గంటలకు ధ్వజపట ఉద్వాసన కార్యక్రమం జరుగును ఈ యొక్క కైంకర్యములు అన్నీ కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి సేవించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నారు జయ శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ